హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈ రోజటి రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో అప్పం రెసిపీని చూపించబోతున్నాను. ఇది చాలా tasty గా ఉంటుంది, చూడడానికి సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిని సన్నగా, వీలైనంత సన్నగా తరుక్కొని తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రెష్గా అప్పటికప్పుడే వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెండు పచ్చిమిర్చిని తరుక్కొని తీసుకున్నాను. ఆనియన్ని కూడా చాప్ చేసుకొని తీసుకున్నాను. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర తరుగుని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు వరకు క్యారెట్ తురుముని యాడ్ చేసుకుంటున్నాను. ఆలు తురుముని నల్లగా అవ్వకుండా ఉండడం కోసం తురుముకొని వాటర్లో వేసుకొని పెట్టుకున్నాను. మీరు హెల్తీగా కావాలి అనుకుంటే ఆలు ప్లేస్లో మీరు క్యాబేజ్ తురుముని కూడా వేసుకోవచ్చు. క్యారెట్ తురుము, ఆలు తురుము కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. మరి హండ్రెడ్ పర్సెంట్ వేగాల్సిన అవసరం లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మనం ఒక్క కప్పుతో బియ్యం పిండి తీసుకుంటున్నట్టయితే ఒక కప్పు వాటర్ సరిపోతాయి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం పిండిని తీసుకుంటున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని ఇంకా మనకి పిండి పడుతుంది అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ యాడ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మనం one and half cup water వేసాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్ పిండి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక హాఫ్ కప్ పిండిని వేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ పిండిని వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. కొద్దిసేపటి తర్వాత మూతని కవర్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయేంత వరకు పక్కనుంచుకోవాలి. ఈ విధంగా కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఈ విధంగా చేత్తో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఒక ముద్దలాగా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా మనం ముందుగానే డివైడ్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనం చేసుకునే అన్ని చపాతీలు ఒకే సైజులో వస్తాయి. అన్నిటినీ ఇదే విధంగా ఉండలుగా చేసేసుకొని పక్కనుంచుకోవాలి. నేను తీసుకున్న వన్ అండ్ హాఫ్ కప్పు పిండికి నాకు ఇక్కడ ఐదు చపాతీలు అనేవి వచ్చాయి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ని కానీ ఒక ప్లాస్టిక్ కవర్ని కానీ తీసేసుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని మొత్తం అంతటిని స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ కవర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ముద్దల్లో నుంచి ఒక ముద్దని తీసేసుకొని ఆ చేతికి కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవడమే. ఒక చేత్తో మనం ప్రెస్ చేస్తూ ఇంకొక చేత్తో ఎక్కడ కూడా పగుళ్ళు లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా చపాతీనంతటిని చేత్తోనే ప్రెస్ చేసేసుకొని తీసుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎక్కడ విరిగిపోకుండా చాలా ఈజీగా వస్తుంది. చపాతీనంతటిని ప్రెస్ చేసేసుకొని ఇప్పుడు మనం పక్కకి ప్యాన్ని పెట్టేసుకొని వేడయ్యేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ప్యాన్ వేడిగా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ప్యాన్ అంతటిని స్ప్రెడ్ చేసుకొని మనం చేసుకున్న చపాతీని వేసుకొని కాల్చుకోవడమే. చపాతీ కాలడానికి కొంచెం టైం పడుతుంది, కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని మంచిగా కాల్చుకోవాలి. కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడు టర్న్ చేసుకొని ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మంచిగా కాల్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక చపాతీ కాలుతూ ఉండగానే పక్కకి ఇంకొక చపాతీని మనం prepare చేసుకోవాలి. prepare చేసుకొని మంచిగా కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చపాతీలన్నింటినీ కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా నేనైతే పుదీనా చట్నీతో అదేవిధంగా ఆవకాయతో సర్వ్ చేసుకున్నాను. చాలా చాలా రుచిగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.